హలో అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో Ganga vayili tomato curry హెల్త్కి అయితే చాలా మంచిది. అందులోటి డెలివరీ అయిన వాళ్ళకి ఎక్కువగా పెడతారనమాట. ఎందుకంటే పాల కంటే వెన్న కంటే కూడా ఎక్కువ అనమాట ఈ కర్రీ. ఎక్కువగా ఈ కర్రీని వేసవి కాలంలో తీసుకుంటే ఒంటికైతే మంచిగా చల్లవ చేస్తుంది అనమాట. ఫస్ట్ ఇక్కడ ఆకులన్నీ ఇట్లా ఏరుకోవాలి, మొగ్గల్లా ఉంటాయి అనమాట, అవి మాత్రం వేరొద్దు. ఆ తర్వాత ఒక 2-3 టైమ్స్ అయినా కడుక్కోవాలి, ఎందుకంటే ఇసుక ఇట్లా ఉంటుంది. కడుక్కొని జల్లెట్లేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక పావు ఆయిల్ వేసుకొని జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఈ కర్రీలో అల్లం వెల్లి పేస్ట్ కంటే ఎల్లిపాయలు టేస్ట్ ఉంటాయి అన్నమాట. ఇట్లా సగాన్ని కట్ చేసి వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలి. ఒక 4-5 పండు టమాటాలను వేసుకోవాలి. టమాటాలని కొంచెం ఫ్రై చేసుకొని పైన ఒక ప్లేట్ పెట్టి అందులో వాటర్ వేసి ఇట్లా ఆవిరితోని ఉడికించుకోవాలన్నమాట. ఒక 10 మినిట్స్ మూత పెట్టి తీసిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న గంగవాయల కూరని వేసుకోవాలి. ఇలా గంగవాయల కూర మొత్తం వేసుకున్న తర్వాత కలపకుండా మళ్ళీ అదే ప్లేట్ పెట్టుకొని ఒక 5 మినిట్స్ తర్వాత తీసి చూస్తే ఇలా ఉడికి ఉంటుంది అనమాట కూర. ఆ తర్వాత మంచిగా కూర మొత్తం కలిపేసుకోవాలి. ఒక చింతపండు రెక్కని ముందే నానబెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ చింతపండు రెక్కని వేసుకొని మళ్ళీ కొద్దిసేపు కలుపుకొని మళ్ళీ వాటర్ ఉన్న ప్లేట్ని పెట్టి ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూను కారము, నేనైతే ఇక్కడ కల్లుప్పు వేసుకుంటున్నాను అనమాట, దొడ్డుప్పు అని కూడా అంటారు. ఉప్పు కారం వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది అనమాట. ఆ తర్వాత కొంచెం గరం మసాలా, కొత్తిమీర వేసుకుంటే ఇంకంతే అనమాట. Ganga vayili tomato curry అయితే రెడీ. ఈ కర్రీ చపాతీకి కూడా చాలా బాగుంటుంది. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే పుల్ల పుల్లగా బాగుంటుంది కర్రీ అయితే. చూసినారు కదా, ఈ కర్రీ అయితే చాలా సింపుల్ చేసుకోవడం. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.